మంగళవారం యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల bjp పార్టీ అధ్యక్షుడు రావుల మల్లేష్, యువమోర్చా మండల అధ్యక్షుడు సింగారం సోమరాజు ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు గ్రామ గ్రామాన బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పడాల శ్రీనివాస్ ఈ నిరసన కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించి మాట్లాడారు.
మంగళవారం యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం bjp పార్టీ అధ్యక్షుడు రావుల మల్లేష్, యువమోర్చా మండల అధ్యక్షుడు సింగారం సోమరాజు ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు గ్రామ గ్రామాన బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పడాల శ్రీనివాస్ ఈ నిరసన కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించి మాట్లాడుతూ, congress ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఆరు గ్యారంటీలు అరవై ఆరు మోసాలతో పాలన కొనసాగిస్తోందని, వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ ఇవ్వకుండా, రైతులకు రైతు భరోసా, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వకుండా, మహాలక్ష్మి పథకం కింద కళ్యాణ లక్ష్మి తులం బంగారం మహిళలకు ఇరవై ఐదు వందలు ఇవ్వకుండా, మండలాలలో ఏ ఒక్క రోడ్ల నిర్మాణం కూడా సంవత్సర కాలంగా చేయలేదని, ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వకుండా డిక్లరేషన్ల పేరుతో ఓట్లు దండుకొని వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని telangana ప్రజలను మోసం చేసిన congress ప్రభుత్వానికి నైతిక అర్హత లేదని వెంటనే దిగిపోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ చెరిగా శ్రీనివాస్, జిల్లా మండల పదాధికారులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు గుండాల మండలంలో ఇవాళ బైక్ ర్యాలీ నిర్వహించి ప్రజలను జాగృతం చేసే కార్యక్రమంలో భాగంగా మండల హెడ్ క్వార్టర్లో సభ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా గత పది పదకొండు సంవత్సరాల కింద ఏర్పడ్డ telangana ప్రభుత్వం పది సంవత్సరాలు మోసం చేసి కాలం గడుపుకుంది. వీళ్ళని మార్చాలి అంటే మాయ మాటలు చెప్పి ఆరు గ్యారంటీలు అరవై ఆరు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి సంవత్సరం అయినా ఈ congress ప్రభుత్వం చీమ కుట్టినట్టు కూడా లేదా, ఒక్క హామీని కూడా అమలు చేసే కార్యాచరణ కూడా చేయలేదు. ఇవాళ పదకొండు నెలలు పన్నెండు నెలలు అవుతుంది, సంవత్సర కాలంగా చూస్తున్నాం. వంద రోజులలో అన్ని అమలు చేస్తాం, మేము అమలు అమలు అయ్యే హామీలే ఇచ్చినామన్నారు. ఎక్కడ అమలు చేసిరు మీరు? చేసింది గత ప్రభుత్వానికి ఈ congress ప్రభుత్వానికి ఏమైనా తేడా ఉందా అంటే ఏమీ లేదు. కొత్త రేషన్ కార్డులు ఇస్తాము, కొత్త వాళ్ళందరికీ ఇస్తామన్నారు. కొత్త రేషన్ కార్డు, ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదు. ఇవాళ పెన్షన్లు యాభై ఏడేళ్ళు నిండిన వాళ్ళందరికీ పెన్షన్లు ఇస్తాం, అది కూడా రెండు వేల పెన్షన్ కాదు, నాలుగు వేల రూపాయల పెన్షన్ తీసుకోరు వచ్చే నెల నుంచి అన్నారు. వచ్చే నెల పోయి సంవత్సరం గడిచింది తప్ప ఆ రెండు వేల పెన్షనే. ఇంట్లో ఇద్దరు ఉంటే ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు పెన్షన్కి ఎలిజిబుల్ అయితే ఇద్దరికి ఇస్తామన్నారు. ఇద్దరికి కాదు, ఒక్కరికి ఆ రెండు వేలే తప్ప ఇంకో రెండు వేల రూపాయలు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇవాళ వడ్లు పండిస్తే ప్రతి రైతుకు ప్రతి వడ్ల గింజకు బోనస్ గా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. మాట తప్పి సన్న వడ్లకే బోనస్ ఇస్తామని మళ్ళీ మాట తప్పారు. ఆ సన్న వడ్లకు కూడా ఇప్పటి వరకు కాంటా చేస్తలేరు, బోనస్లు కూడా సరిగా రావట్లేదు. కేంద్ర ప్రభుత్వం ఇవాళ రెండు వేల మూడు వందల రూపాయలు ఎంఎస్పి ధర నిర్ణయిస్తే దళారులకు కొనకుండా దళారుల ద్వారా పద్దెనిమిది వందలకు పద్దెనిమిది వందలకు రెండు వేలకే కొనిపించి రైతులను ఆ విధంగా మోసం చేస్తున్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వట్లేదు. గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెట్టకపోవడం వల్ల పదహారవ పంచవర్ష ప్రణాళిక కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు ఇవాళ సంవత్సర కాలం నుంచి రాలేకపోతున్నాయి. కారణం ఏంటంటే స్థానిక సంస్థల ఎలక్షన్లు పెడతలేరు. స్థానిక సంస్థలు ఎందుకు ఎలక్షన్లు పెడతలేరు అంటే ప్రజలలో మేము ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోయినాం కాబట్టి స్థానిక సంస్థలలో పెడితే రేపు పొద్దుగాల ప్రజలందరూ వ్యతిరేకంగా ఓటేస్తాం, మేము ఓడిపోతామని ఒక దురుద్దేశంతో ఇవాళ స్థానిక సంస్థల ఎలక్షన్లు పెడతలేరు. స్థానిక సంస్థల ఎలక్షన్లు పెట్టినట్టయితే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పదహారవ పంచవర్ష ప్రణాళిక నుంచి వచ్చే నిధులు వస్తాయి, గ్రామ పంచాయతీలలో డబ్బులు ఉంటాయి. ఆ డబ్బులతోని ఇవాళ మురికి కాలువలు క్లీన్ చేస్తాం, పారిశుద్ధ కార్మికులకు జీతాలు వస్తాయి, ఊర్లో లైట్లు పోతే లైట్లు వేసుకోవచ్చు. ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతాయి. ఇవాళ మొత్తం శానిటేషన్ వ్యవస్థ ఊర్లలో గ్రామ పంచాయతీలలో మొత్తం పడకేసింది. దానికి కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్లు పెట్టకపోవడమే. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ ఎలక్షన్లు పెట్టినట్టయితే కేంద్రం నుంచి వచ్చే నిధులు మొత్తం వస్తాయి. ఇవాళ కేంద్రం నుంచి వచ్చే పనులే తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏం పనులు చేస్తలేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యము, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఉపాధి హామీ పనులే తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేస్తలేదు, ఒక్క పని కూడా చేయట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదాంటే ఉన్నది తప్ప వేరే పని చేస్తలేదు. కమిషన్ల కోసమే నడుస్తున్న ఈ ప్రభుత్వం. ఎక్కడ బిల్లు కావాలనుకున్నా, శాంక్షన్ కావాలనుకున్నా, వాళ్ళకు డబ్బులు రావాలనుకున్నా ఎనిమిది పర్సెంట్ పైసలు ఇస్తేనే ఆ బిల్లులు వస్తున్నాయి తప్ప గ్రామ పంచాయతీ సర్పంచులు పనులు చేసిన పైసలు కూడా ఇవాళ రాక వాళ్ళు కూడా రోడ్ల వాడే పరిస్థితి ఉంది. ఊర్లలో ఒక్క కొత్త సీసీ రోడ్ వేస్తలేరు, ఒక్క డాంబర్ రోడ్ వేస్తలేరు, ఒక్క కొత్త బిల్డింగ్ కడతలేరు. ఏమున్నా పాత వాటిని మళ్ళీ శంకుస్థాపనలు చేస్తారు తప్ప కొత్త పని ఎక్కడ మొదలు పెడతలేరు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి, మనం జనాన్ని జాగృతం చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున ఇవాళ మేము ప్రజలలోకి వచ్చి బైక్ ర్యాలీలు చేసి, యువజన విభాగాల ద్వారా బైక్ ర్యాలీలు చేసి మీటింగ్లు పెట్టి అలా జన జనాన్ని జాగృతం చేయడం కోసమే వచ్చినాం తప్ప ఇప్పుడు మేము ఓట్లేం లేవు, ఓట్లు అడగడానికి కూడా రాలే. ప్రజలను జాగృతం చేయాలి.